టూ డేస్ అయింది సినిమాకి వెళ్ళి, కానీ వీడియో పెట్టడం టైం కుదరలేదు. ఇంకొకటి మర్చిపోయిన గాయస్, నేనైతే పిచ్చి అంటారు దీన్ని. నైట్ నైన్ నైన్ థర్టీకి ఏమో బయలుదేరినాం, లెవెన్ ఓ క్లాక్ షోకి వెళ్ళాం నైట్. మామూలుగా పిచ్చి లేదు. సో ఏ movie కి అయితే వెళ్ళామో తెలిసిపోయినట్టుంది. సో మా prabhas ఫస్ట్ సినిమా నుంచి లాస్ట్ సినిమా ఏదైతే తీసిండో మొత్తం అవన్నీ కట్అవుట్లు కట్టేసిర్రు గాయస్. బాగానే ఉంది, ఇంత హైప్ లేపారు, ఎట్లుంటుంది సినిమా అని చాలా ఎగ్జైట్మెంట్తోనే వెళ్ళాను. అంటే ఇప్పుడు ప్ర- prabhas ఫ్యాన్స్ అని కొంచెం ఏ ఆయిల్ అయిపోద్ది కదా, జెన్యున్గా చెప్తున్నా, నాకైతే సినిమా అంత నచ్చలేదు. చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళినా కానీ అంత అయితే నచ్చలేదు. మీరు చూసిరా లేదా movie, మీకు ఎట్లా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. క్రౌడ్ చూడండి బాబు, లెవెన్ ఓ క్లాక్ కూడా క్రౌడ్ ఇంతమంది వచ్చిర్రు. బాహుబలి కానీ సలార్ కానీ ఇవి చూసినాం కదా, ఎట్లుంటుంది prabhas కట్అవుట్ కానీ యాక్షన్ కానీ. సో అది చూసి ఇది చూడాలంటే కొంచెం కష్టంగానే అనిపించింది. చాలా expectationతో వెళ్ళాను movie చూడడానికి, కానీ డిసప్పాయింట్ అయ్యొచ్చిన నేను. సినిమా అయ్యే వరకు నైట్ టూ అయింది.